ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం సభ అనకాపల్లి నియోజకవర్గంలో కసింకోట మండలంలోని చింతలపాలెం గ్రామంలో రేపు 20వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల ప్రాంతం 3 గంటల సమయంలో జరగనుంది. దీనికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు అందరూ హాజరై జగన్మోహన్ రెడ్డి గారికి రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికలకు మేమంతా సిద్ధంగా ఉన్నాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ జగనన్నను గెలిపించుకోవడానికి అని అందరూ మద్దతు పలకాలని కోరుకుంటూ, అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను మే 24వ తారీఖున ఉదయం 9 గంటలకి నామినేషన్ దాఖలు చేయడం జరగనుంది జేసీ గారి ఆఫీస్ లో, గాంధీనగర్ సమీపంలో ఉన్న జేసీ ఆఫీస్ లో. దానికి కూడా ప్రజలందరూ ఆశీర్వదించి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీగా బెల్లం మార్కెట్, అలాగే పెరుగు బజార్, ఫోర్ రూట్ జంక్షన్ మీదుగా నామినేషన్ దాఖలు చేయడానికి జేసీ ఆఫీస్కి వెళ్ళడం జరగనుంది. దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు అందరూ ఆశీర్వదించి పాల్గొని నాకు అండగా ఉంటారని కోరుకుంటూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గూడు ముత్యాల నాయుడు గారు కూడా రేపు మే 22వ తారీఖున, సారీ ఏప్రిల్ 22వ తారీఖున నామినేషన్ దాఖలు చేయనున్నారు కలెక్టర్ ఆఫీస్ లో. దానికి కూడా అనకాపల్లిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ హాజరై ఈ మూడు కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఒక మూడు ముఖ్య విషయాలు మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరితో కలిపి ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరి ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 20వ తారీఖున అనకాపల్లి జిల్లాకు సంబంధించి, పార్లమెంటుకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభ, మేమంతా సిద్ధం సభని అనకాపల్లి నియోజకవర్గంలో కసింకోట మండలంలో చింతలపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో గొబ్బూరు గ్రామం పక్కన నేషనల్ హైవే దగ్గర ఒక భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. దానికి ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఎవరైతే 5 సంవత్సరాల కాలం కరోనా లాంటి కష్టకాలంలో తమకు అండగా నిలబడ్డారో ఆ మహానేత, మహానాయకుడు ఒక మళ్లీ ఎలక్షన్స్ లో ముఖ్యమంత్రిగా తనను ఆశీర్వదించాలని ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రజలందరికీ కూడా మరి అండగా ఉంటానని చెప్పి తెలియజేసే ఈ మీటింగ్ కి అందరూ కూడా హాజరు కావాలని, మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, ప్రతి బూత్ లెవెల్ మేమంతా సిద్ధమని ఏదైతే మనం అనేక సందర్భాలలో ఉత్సాహంగా మన సభలు జరుపుకుంటూ ఉన్నామో భారీ ఎత్తున ఈ బహిరంగ సభని దిగ్విజయం చేయాలని చెప్పి మరి మీ ద్వారా ప్రజలందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మరి మే 13న జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు మరి ఏదైతే నామినేషన్ ఘట్టం ప్రారంభమైందో మన అనకాపల్లి నియోజకవర్గం నుంచి యువ నాయకుడు, విద్యావంతుడు, మరి రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చినటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల 24వ తారీఖున అభిమానులు, నాయకులు, పెద్దలందరి ఆశీర్వాదంతో నామినేషన్ వేయడానికి పెద్ద ఎత్తున భారీగా ఈ రింగ్ రోడ్ లో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ నుంచి తరలి వెళ్లి మన రింగ్ రోడ్ నుంచి, చిన్ననాల్ రోడ్ జంక్షన్ నుంచి, 4 రోడ్ జంక్షన్ నుంచి మనకి గాంధీనగర్ లో ఉన్నటువంటి ఆర్ఓ ఆఫీస్ కి తమ నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయడానికి వెళుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు బూడి ముత్యాల నాయుడు గారు ఈ నెల 22వ తారీఖున మరి ఆయన కూడా కలెక్టర్ ఆఫీస్ లో తమ నామినేషన్ పత్రాన్ని సమర్పించబోతూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలు, నాయకులు, శ్రేణులు అందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, ఇప్పటికే ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని ప్రజలందరూ ఇప్పటికే మేమంతా సిద్ధమని ప్రజలు ఎప్పుడో ఒక మ్యాండేట్ ఇవ్వటం జరిగింది. ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమం గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మళ్లీ మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రిగా కావాలి. గతంలో ఏ రకంగా అయితే అనకాపల్లి పార్లమెంటు పరిధిలో 7 ఎమ్మెల్యేలు కూడా అత్యధిక మెజారిటీతో గెలిచారు, పార్లమెంట్ అభ్యర్థిగా కూడా నన్ను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అదే విధంగా ఈసారి పోటీ చేసే 7 అసెంబ్లీ అభ్యర్థులను, పార్లమెంట్ అభ్యర్థి ముత్యాల నాయుడు గారిని కూడా అత్యధిక మెజారిటీతో ప్రజలంతా గెలిపించడానికి ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని, రేపు రాబోయే మే 13వ తారీఖున రెండు బటన్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద అనేక బటన్లు జగనన్న నొక్కారు ప్రజల సంక్షేమం కోసం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం కోసం లక్షలాది కోట్ల రూపాయల్ని ప్రభుత్వం మరి వారి పేదరిక నిర్మూలనకి ఇస్తే, మరి రెండు బటన్లు నొక్కి రెండు గుర్తులు కూడా రెండు ఫ్యాన్ గుర్తు మీద తమ ఓటును వేసి ప్రజలంతా కూడా వైసీపీ అభ్యర్థుల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆశీర్వదించి మరి ఈ ఎన్నికల సమరోత్సాహానికి అందరూ కూడా ఈ మూడు సభలకి, ఈ మూడు కార్యక్రమాలకి పెద్ద ఎత్తున మీరు హాజరయ్యి కార్యక్రమాల్ని దిగ్విజయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.